వెల్కమ్ టు ఛానల్ నేను ఎనిమిదో వార్డు వారి వీధిలో నివసిస్తున్నాను నేను అడ్వకేట్గా గుర్తు చేసుకుంటూ ఉన్నాను మా వారి వీధిలో రోడ్డు విశాలంగా ఉండేది తర్వాత కాలవారి ఒకటి కట్టి అది పుచించుకుపోయింది కొంత దాని మీద గోడలు కట్టేసి లైన్గా పెట్టున్నారు ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా రోడ్ శాంక్షన్ అయితే ఆక్రమించుకున్న కాలువల మీద ఎలాంటి అడ్డంకులు తీయకుండా ఈ కొత్తగా మళ్ళీ వేరే కాలువతో పక్కన కాలువలు నిర్మిస్తున్నారు దానివల్ల రోడ్డు పూర్తిగా కుదుర్చుకుపోయింది ఆ సెంటర్లో అయితే మరీ దారుణంగా ఉంది అక్కడ బన్నాటి వాహనం కూడా తిరగాలి కదా ఏదైనా బాగలేకపోతే వాళ్ళ పరిస్థితి ఎందుకు అర్థం కాదు వన్ నాట్ ఎయిట్ వాహనం కాదు కదా ఒక పెద్ద ఆటో రిక్షా కూడా వెళ్ళలేదు దీనివల్ల అసలు ఏం సాధించాలని రోడ్డు వేస్తున్నారో అర్థం కావటం లేదు ఆ రోడ్డు పరిస్థితి ఒకసారి అందరూ వచ్చి గమనిస్తే పూర్తిగా అర్థం అవుద్ది కాలువ మీద కట్టిన కట్టుబా కట్టుబడులు ఎందుకు తీయటం లేదు తీయకుండా పక్కన ఎందుకు రోడ్డు వేస్తున్నారు ఈ విషయం అందరూ పరిశీలిస్తే ఇది రోడ్డు సమస్య కాదు ఆ వార్ ఆ వీధి సమస్య కూడా ఇది మీరు పరిశీలించండి అందులో కొన్ని కావాలని పగలగొట్టినని దాని కనీసం రోడ్డు విస్తరణప్పుడు ఎవరెవరు రోడ్డు ఆక్రమించుకున్నారు కాలువల మీద అనేది ముందుగా నోటీసులు ఇవ్వాలి అలాంటి నోటీసులు ఇవ్వటం జరగలేదు అలాగే వాళ్ళు రోడ్డు విడితెంత ఎంత వెడల్పెంత అనేది కూడా గమనించలేదు ఆ ముందు వైపు ఏదో ముందు వైపు దరిదాపు ఇరవై అడుగులు రోడ్డు అది సెంట్ ఆ దాటి కొంత రెండు మూడిళ్ళ అవతల నుంచి పదిహేడు అడుగులు రోడ్డు వస్తుంది కానీ ఎవరు కూడా ఇది చేయటం లేదు కాలువలు వంకర టింకరగా ఇష్టప్రకారంగా తమకు వీలుగా కట్టుకుంటున్నారు అక్కడ కొంతమంది తమ ఆక్రమించుకున్న కట్టడాలు పోకుండా ఉండటానికి ఆ కట్టడాలని తొలగించుకు ఉన్నారు కాబట్టి వాడు సాటిస్ఫై అవుతున్నారు కానీ రోడ్డు పరిస్థితి ఏంది రేపు ఏదో వన్ నాట్ ఎయిట్ కానీ పరిస్థితి ఈ పరిస్థితిని అధికారులు వచ్చి గమనిస్తే పూర్తిగా ఆకండిపోద్ది ఎంతవరకు ఏ మేరకు డ్రైనేజీ మీద ఆక్రమణ జరిగిందనేది నేను ఈ విషయం రెండవ తేదీ పుర యాప్లో నేను కంప్లైంట్ చేస్తే రెండు మూడు తేదీల్లో పుర యాప్లో ఏమీ స్పందన లేదు నాలుగవ తేదీ రిజిస్టర్ చేసే రిజిస్టర్ చేసిన వాళ్ళు పదిహేను రోజులు గడువు ఇచ్చారు పదిహేను రోజులు గడువు లోపల వాళ్ళు ఏదో పరిష్కారం చేస్తామని కానీ రోడ్డుని ఏ కాంట్రాక్ట్ చేస్తున్న కాంట్రాక్టర్ చేస్తున్నాడో తెలియదు అక్కడ రోడ్డు కుచించుకుపోయి కట్టుబడి జరిగిపోతుంటే డైన ఏమస స్పందనే లేదు విష్ణాలయం సచివాలయం ఇంజనీరింగ్ సెక్రటరీ అమ్మాయి వచ్చి పని ఆకుమని చెప్పింది ఇది పరిష్కారం అయ్యిందాక కానీ ఆ మాటలు వినలేదు పని మాత్రం చాలా స్పీడ్గా అలా అలాగే ఏమీ దాంట్లో నాణ్యత లేకుండా పని జరిగిపోతుంది ఎంత స్పీడ్గా జరుగుతుందో అంత స్పీడ్గా జరుగుతుంది దీనికి నేను ఎంతోమందికి విన్నవించుకున్నాను అలాగే మన టౌన్ ప్లానింగ్ సెక్రటరీ గారు టౌన్ ప్లానింగ్ అధికారి గారు కూడా ఫోన్ చేశారు నేను చెప్పానయ్యా నేను వచ్చి దగ్గరుండి చూపిస్తాను మళ్ళీ ఆయన ఎలాంటి స్పందన లేదు అసలు ఏమీ ఇది లేకుండా కొలతలు విడుత కొలతలు లేకుండా డ్రైనేజీ నిర్మించి తర్వాత రోడ్డు నిర్మించడం అయింది నాకు అర్థం కాలేదు అలాగే ఏదో ఆకుపై చేశారని మొత్తం నా ఇల్లుంటి ఇంటిని ధ్వంసం చేశారు ఎందుకు ధ్వంసం చేశారని తీరా కనుక్కుంటే దాదాపు డెబ్భై వేల అక్కడ లాస్ నా ఇంటిని ఎందుకు ధ్వంసం చేశారు అంటే అది కాలువ మీద వచ్చింది ఇది గేట్లు పెట్టుకునే దిమ్మెలు అని చెప్పన్నారు కాలువ మీద చూస్తే కాలువ మీద లేవు ఆ దిమ్మలు ఎందుకు ఇలా చేస్తున్నారు ఎందుకంటే లాయర్ గారి ఇంటినే మేము ధ్వంసం చేశాము అని చెప్పి మిగతా వాళ్ళకి సంకేతాలు ఇచ్చారు అంతేంకేయలేదు ఈ విషయం అధికారులు స్పందించి దీని మీద పూర్తిగా చర్య తీసుకోవాలి ఆ విధంగా చేస్తే భావితరాలకు చాలా ఇబ్బంది మేము మేమున్న మా తరమే కాదు మా తర్వాత తర్వాత కూడా పరిస్థితి ఇప్పుడు అదే అదే కంటిన్యూ అవుతుంది ఆ కాలతోనే హద్దులు కంటిన్యూ అవుతుంది ఎందుకు అలా జరుస్తున్న అర్థం కావటం లేదు కొన్ని అసలు ఏం ప పడగొట్టకుండానే పక్కన సైడ్ తీసుకుంటే వెళ్ళిపోతున్నారు ఎవరి కాగితాలు ఎవరు చూశారు నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఆ వీధిలో ఏ రోడ్డు ఎంత విస్తీర్ణం ఎంత ఉంటుంది అని తెలియకుండా నాకు పోలేదు నేను ఆరోపణలు చేయటం లేదు వచ్చి అక్కడ నిజాలు గ్రహించండి చాలు ఎందుకంటే ఒకరు కొంతమంది రావడానికి కూడా భయపడుతున్నారు చెప్పడానికి ఎందుకంటే అది వేరే విధంగా జరుగుతుంది నేను అదే చెప్తున్నాను కొంచెం వచ్చి తమరు కూడా వచ్చి గమనించండి అధికారులకి అధికారులను మేలు కొలకండి ఈ విషయమై నేను నాకు జరిగిన డ్యామేజ్ మై నేను ఖచ్చితంగా నేను దాని మీద నేను లాయర్గా ఉండి కూడా చేతులు ఉడుచుకొని కూర్చోలేను నేను ఖచ్చితంగా దాని మీద చర్య తీసుకుంటాను అలాగే ఒక మనిషి కూడా అక్కడ చనిపోవడం జరిగింది ఆ లాగేటప్పుడు గోడ కూలిపోయి దాని గురించి కూడా అప్పుడు కూడా అధికారులు స్పందించలేదు ఎందుకంటే ఏ గోడ దేని మీద ఉంది అసలు దాని హద్దేంది అనేది కూడా చూడటం లేదు అలాగే ఈరోజు రోడ్డు వేయటం మంచిదే కాదనటం లేదు ఆ రోడ్డు వేసిన దానివల్ల ఏమన్నా ఆ వార్డు ప్రజలకి ఏదైనా మేలు జరుగుతా ఆ రోడ్డు వేసాము సంతోషపడటమే కానీ ఆ రోడ్డులో ఏదైనా పెద్ద వాహనం కానీ ఏదైనా వాహనం అందులో ట్రంక్ రోడ్డు పక్కనుండే రోడ్డు అది ట్రంక్ రోడ్లో ఏదైనా స్ట్రైక్స్ జరిగినా ఏదైనా ధనాలు జరిగినా కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ రోడ్డు మీద వెళ్ళాల్సిందే అప్పుడు పరిస్థితి ఏంది ఇది ఏంది ఇది ఏదో జరుగుతూ ఉంది ఇది రాంగ్ జరుగుతుంది ఈ రాంగ్ని అధికారులు ఏం పట్టించుకోకుండా గమ్ము సైలెంట్గా ఉన్నారు దీని మీద పూర్తిగా దాని మీద అవగాహన నేను చెప్పిన మాటలు ఆరోపణలు అనుకోవద్దు దయచేసి వచ్చి గమనించండి అంతవరకు నేను చెప్తాను